హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కుట్టేసిన బ్లౌజ్కి ఇలా డిజైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్కి ఇలా ఫ్రేమ్ సెట్ చేసుకోవాలండి. ఫ్రేమ్ ఎలా సెట్ చేసుకోవాలో నేను ముందు వీడియోలో చేసి చూపి చూపించాను. ఒకవేళ చూడాలనుకుంటే రీసెంట్ వీడియోలో ఉంది, వెళ్ళి చూడండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను చైన్ స్టిచ్ నార్మల్ నీడిల్తో ఎలా వేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను one plus one silk thread two strands తీసుకున్నానండి. మనం సూదికి ఎక్కించేసుకొని ఫస్ట్ మనం సూదిని కిందికి దించేసుకొని కొద్దిగా గ్యాప్ ఇచ్చి మనం పైకి తీసుకొని ఇలా దారం మధ్యలోంచి తీసేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను షుగర్ బీడ్స్ తీసుకున్నానండి. అలాగే లాస్ట్ సైజు చిన్న సైజు సూది ఉంటుంది కదండి, అది తీసుకొని ఇలా ఎక్కించేసుకోవాలి. మనం సూదిని కిందికి దించేటప్పుడు పూసలు అడ్జస్ట్ చేసుకుంటూ సూదిని సూదిని కిందికి దించేయాలండి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తాయి పూసలు అనేవి, ఎంచులు మించులు అలా రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయండి. మనకు ఇక్కడ వచ్చేసి పూసలు ఎంచులు మించులుగా ఉన్నాయి కదండి, అలా కాకుండా కంటిన్యూయస్గా ఉండాలంటే ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో చూపిస్తానండి. మనకు లాస్ట్ పూస ఉంది కదండి, దాని నుంచి దారం అనేది మనం బయటికి తీసుకురావాలి. ఇలా పూసలు ఎక్కించుకొని కుట్టేసుకున్నామంటే మనకు కంటిన్యూయస్ స్టిచ్గా ఉంటుందండి. మధ్యలో కుట్టినట్లు అస్సలు కనిపించదండి. ఇలాగే మొత్తం కుట్టేసుకోవాలి. తర్వాత మనం ఈ గ్యాప్లలో గమ్ము పెట్టేసుకొని అంటించేసుకోవాలండి.
తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు శారీ కలర్లో ఇది గ్రీన్ కలర్ ఉంది కాబట్టి ఇక్కడ నేను గ్రీన్ కలర్ బాల్లేస్ యూజ్ చేస్తున్నానండి. దీన్ని కూడా మనం గమ్ము పెట్టేసుకొని అతికించేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్ గ్యాప్లో ఇలా డ్రా చేసి తీసుకుంటున్నానండి. ఇక్కడ మనం డ్రా చేసుకున్న దగ్గర ఇలా గమ్ము పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నామాల షేప్లో ఉండి ఇలా స్టోన్స్ తీసుకొని ఇలా పెట్టేసుకుంటున్నానండి. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఆరనివ్వండి. తర్వాత ఇక్కడ నేను దాని చుట్టూ ఇలా షుగర్ బీడ్స్ తీసుకొని వేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి మనకు నైన్ are ten కంటే ఎక్కువ పడవు. దీని చుట్టూ ఇలా పెట్టేసి కుట్టేసుకోండి. దాని తర్వాత దాని చుట్టూ మనం గమ్ వేసుకుంటే కదలకుండా స్టిఫ్గా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను సిల్క్ థ్రెడ్ తీసుకొని ఆరు ప్లస్ ఆరు పన్నెండు తీసుకున్నానండి. దీన్ని మనం కుట్టుకునే ముందు మీకు ఒక టిక్ చెప్తానండి. మనం ఇలా కుట్టేటప్పుడు మనకు సూది పాయలు పాయలుగా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం సూదిని ఇలా పురి తిప్పేసుకొని ఇలా లాగామంటే మనకు కుట్టేటప్పుడు పాయలు పాయలుగా విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ రెండింటి మధ్యలోంచి సూది దారం తీసేసుకోవాలండి. సూదికి ఒక రెండు చుట్లు మనం చుట్టేసుకోవాలి. తర్వాత చమ్కీ తీసుకుంటున్నానండి నేను ఇక్కడ.
అందులో సూదిని దింపేసుకోవాలి. ఇలా మనం మనం దారం వదిలేటప్పుడు నిదానంగా చూసుకుంటూ వదిలేయాలండి, లేదంటే చిక్కు పడిపోతుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ సైడ్ నుంచి దారం తీసుకుంటున్నానండి. సేమ్ అలాగే మళ్ళీ రెండు చుట్లు చుట్టేసుకోవాలి సూదికి. ఆ దారం వచ్చేసి ఒక సైడు ఒక చేతితో అడ్జస్ట్ చేసుకుంటూ మనం సూది అనేది దారం దించేసుకోవాలండి. ఒక చేతితో సూదిని ఒక చేతితో దారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. రాంగ్ సైడ్ వచ్చేసి మనం ఇక్కడ టూ త్రీ స్టిచెస్ వేసుకున్నామంటే లాక్ అయిపోతుందండి. మనం కట్ చేసుకున్న తర్వాత పీసులు పీసులు పై కనిపించకుండా ఉండాలంటే తర్వాత అన్నింటికీ మనం గమ్ము పెట్టేసుకున్నామంటే అవి ఊడిపోకుండా కూడా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి నేను నా శారీకి తగ్గట్లుగా కలర్స్ యూజ్ చేస్తున్నాను. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.